హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. White shirt మీద కర్రీ మరకలైనప్పుడు ఎలా పోగొట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. కూర మరకలు ఒక పట్టానైతే వదలవండి. అందులో ఆయిల్, పసుపు, రకరకాల ఇంగ్రీడియంట్స్ ఉండడం వల్ల చాలా రఫ్గా అయితే ఉంటుంది కదా. సో నేను అది పోగొట్టే ప్రయత్నం చేస్తాను. వీడియో ఫుల్గా చూసేయండి. ఇప్పుడు ఈ మరకల మీద బేకింగ్ పౌడర్ అనేది వేశాను. అన్నీ కూడా నేను ఒక టీ స్పూను క్వాంటిటీలో తీసుకున్నాను. మరక తక్కువ ఉంది కాబట్టి టీ స్పూన్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. అదే మరక ఎక్కువ పడినట్టయితే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కేక్స్లో వేసే బేకింగ్ పౌడరు, దాని మీద నిమ్మ చెక్క, అర నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. రబ్ చేసేసి దానికి తోడు మనం ఇంట్లో వాడతాం కదా డిష్ వాష్ జెల్ ఉంటుంది కదా, ఆ జెల్ కూడా కొద్దిగా వేసి చిన్నపాటి బ్రష్ తోటి బాగా రుద్దండి. ఒక 5 నిమిషాల వరకు రుద్దండి. ఆ తర్వాత ఇంట్లో జనరల్గా మనం బట్టలు ఉతికే జెల్ ఉంటుంది కదా, ఇప్పుడు అందరూ జెల్స్ వాడుతున్నారు కాబట్టి సోపు, సర్ఫెక్స్లు అవి అయితే నేను చూపించడం లేదు, మా ఇంట్లో అవైలబుల్లో ఉన్న జెల్తోనే చూపిస్తున్నాను. ఇక బట్టలు ఉతికే జెల్ కూడా వేసేసి కొద్దిగా వెనిగర్ కూడా వేసేయండి. వెనిగర్ వేసేసి ఇవంతా కూడా బాగా రబ్ చేసేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత జనరల్గా మీరు ఎలా అయితే బట్టలు ఉతుకుతారో అలాగే ఆ షర్ట్ను కూడా ఉతికేసి మంచి ఎండలో ఆరేసారంటే కర్రీ మరకలు అనేవి మటుమాయమైపోతాయండి. ఇదండి ఈరోజుటి వీడియో. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.